పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లా రామగిరి మండలంలో పర్యటిస్తూ పూనకం వచ్చినోడు మాదిరిగా అట్లే ఒళ్ళు పూనకం వచ్చేసింది ఆయనకి. అధికారం పోయినప్పటి నుండి ఎందుకో పూనకం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. మాట్లాడితే పోలీసుల మీద పడతా ఉన్నాడు, ప్రజల మీద పడతా ఉన్నాడు. రామగిరి మండలానికి పోయి ఏం మాట్లాడుతున్నాడంటే, పోలీసులు బట్టలు ఊడదీసి నిలబెడతా, పోలీసులు బట్టలు లేకుండా చేసేస్తా, పోలీసులు వాచ్మెన్ లాగున్నారు చంద్రబాబు నాయుడికి అని చెప్పి దిగజారి మాట్లాడుతున్నాడు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, రామగిరి మండలంలో జరిగినటువంటి హత్య, లింగమయ్య హత్య, హత్యా రాజకీయాలు ఏ స్థాయిలోనూ ప్రోత్సహించబడవు. హత్యా రాజకీయాల్ని మేము ఏ రోజు కూడా ఎంకరేజ్ చేయలేదు. తెలుగుదేశం పార్టీ హత్యా రాజకీయాలకు వ్యతిరేకం. కాకుంటే లింగమయ్య మర్డర్ అనేది వాళ్ళ యొక్క వ్యక్తిగత కుటుంబ గొడవల వద్ద జరిగినటువంటి హత్య. దాన్ని రాజకీయాలకు ఆపాదించి జగన్మోహన్ రెడ్డి పూనకం వచ్చినట్టు మాట్లాడుతూ పోలీసుల మీద పడతాడు, బట్టలు ఊడదీసి నిలబెట్టేస్తాను. మాటి మాటికి ఎందుకు పోలీసుల మీద పడేది, వాళ్ళ బట్టలు ఊడదీస్తాననేది, వాచ్మ్యాన్లు అనేది ఇంత హీనంగా పోలీసుల గురించి మాట్లాడుతున్నాడు. పైగా ఇంకొక మాట అంటున్నాడు, ప్రతి కేసుకి నేను ఇన్వెస్టిగేషన్ చీఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అవుతానంటాడు. ప్రతి కేసుకి నువ్వు చీఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసరే కావచ్చు, కానీ మీ చిన్నాయన కేసులో నువ్వే కదా చీఫ్ అక్యూజ్డ్. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మాట్లాడు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య రెండు వేల ఇరవై నాలుగు మధ్య రాష్ట్రంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి హత్య రాజకీయాలు, బీసీలు మూడు వందల మందిని పొట్టన పెట్టుకున్నావు, ఎస్సీలు నూట తొంభై రెండు మంది, ఎస్టీలు యాభై ఎనిమిది మంది, మైనారిటీలు పదకొండు మంది, మహిళల పైన దాడులు హత్యలు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఏడు, టీడీపీ పార్టీ కార్యకర్తలు డెబ్బై తొమ్మిది మంది, ఎన్నికల కోడ్ సమయంలో పదమూడు మందిని హత్య చేశావు, ఎన్నికల తర్వాత ఆరు మందిని హత్య చేశావు. తెలుగుదేశం పార్టీ మరియు ప్రతిపక్ష పార్టీలపైన పెట్టిన తప్పుడు కేసులు రెండు వేల ఐదు, జనసేన కార్యకర్తల పైన రెండు వేల పద్నాలుగు కేసులు, బీజేపీ కార్యకర్తల పైన అరవై తొమ్మిది కేసులు, అమరావతి రైతుల పైన రెండు వందల అరవై ఏడు కేసులు, వెరసి వందలాది వేలాది కేసులు పెట్టి నువ్వు ఈరోజు పోలీసుల గురించి మాట్లాడటం, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడటం, పైగా డెమోక్రసీ అంట. ఆయన నోట్లో నుంచి డెమోక్రసీ అనే పదం రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది. నీకు డెమోక్రటిక్ వాల్యూస్ ఉందా అని అడుగుతున్నాను. డెమోక్రసీ అనే పదానికి నీకు అర్థం తెలుసా అని అడుగుతున్నా. రాష్ట్రం బీహార్ మాదిరి అయిపోయిందంట. బీహార్ లాగా చేసింది ఎవరు? నువ్వే కదా.
ఈరోజు పూనకం వచ్చేసి అధికారం పోయిందనేసి బట్టలు కూడా తీసేస్తానంటే నువ్వు చేసినటువంటి హత్య రాజకీయాలకు నేను ఇప్పటికి వెయ్యి సార్లు బట్టలు కూడా తీసి కూర్చోబెట్టి ఉండాల. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, గ్రామాల్లో జరిగేటువంటి వ్యక్తిగత హత్యల్ని రాజకీయ హత్యలుగా పురమాయించి శవరాజకీయాలు చేయటం అనేది కరెక్ట్ కాదు. శవాల్ని పరం చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వచ్చి జై జగన్ జై జగన్ అని అర్పించుకోవడమా నీ ఉద్దేశము? అదేనా పరామర్శించడం అంటే? కాబట్టి పోలీసుల్ని ఉద్యోగస్తుల్ని కించపరిచి మాట్లాడటం అనేది నీకు తగదు. ఇప్పటికే నీకు తగిన గుణపాఠం చెప్పున్నారు, భారీ మూల్యం చెల్లించుకుంటావు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు లింగమయ్య హత్య గురించి పదే పదే మాట్లాడుతా ఉన్నాడు. మరి పుంగనూరులో రామకృష్ణ అనేటువంటి వ్యక్తిని నీ వైసీపీ మూకలు అత్యంత కిరాతకంగా చంపేస్తే ఎందుకు దాని గురించి మాట్లాడటం లేదు? ఎందుకు దాని గురించి ప్రశ్నించడం లేదు? రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి హత్యకి వైసీపీ నాయకులే మూలము. ఈరోజు లింగమయ్య హత్య ఎట్లా జరిగింది అనుకున్నావు? వైసీపీ పార్టీలో ఉన్నటువంటి పార్టీ నాయకుల మధ్య ఆధిపత్య పోరుతో లింగమయ్య హత్య జరిగింది. దానికి పరిటాల రవి గారిని దూషిస్తావు, సునీతమ్మను దూషిస్తావు, శ్రీరామను దూషిస్తావు, ఎక్కడ అంటావు, ఏమంటావు? మతిస్థిమితం లేనోడు మాదిరిగా, పూనకం వచ్చిన మాదిరిగా డెమోక్రసీ లేదు, బీహార్ అయిపోయింది, అదని ఇదని మాట్లాడి నీ యొక్క నైతిక విలువలు కోల్పోతున్నావు జగన్మోహన్ రెడ్డి. నాకు నన్ను అడిగి ఏదైనా మంచి డాక్టర్ దగ్గర చూపించుకో, పరిస్థితి పూర్తిగా దెబ్బతిని చిప్పుపోయినట్టున్నది నీకు.